శ్రీమాత్రే నమః. మన జీవితంలో జన్మదినం ఎంతో విశిష్టత కలిగి ఉంది. వ్యక్తి యొక్క జన్మదినం చూసి ఆ వ్యక్తి గుణగణాలు, నైజం, భవిష్యత్, కుటుంబ పరిస్థితులు, ఏ విద్యలో రాణిస్తారు అన్నియును చాలా వరకు తెలుసుకొనవచ్చును. జన్మదినం రెండు రెండవ తేదీన పుట్టిన వారి గుణగణాలు. వీరు సున్నిత మనస్కులు. వీరు సున్నిత మనస్కులు, ఎమోషనల్గా ఉంటారు. ఎవరిని గాయపరచరు. ఎదుట వారి మనస్సుల్లో ఏముందో గ్రహించగలరు. వీరు రచయితలుగా, కవులుగా, రాజనీతిజ్ఞులుగా, సంగీత కళాకారులుగా రాణిస్తారు. వీరికి చంద్రుని అనుగ్రహం అవసరం. వీరు చంద్రకాంతిలో రోజు ముప్పై నిమిషాలు ఉండాలి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ సోదరి విజయలక్ష్మి.